Hello everybody, welcome to keerthika's kitchen. ఈరోజు వీడియోలో బ్యాచిలర్స్ నుండి బిగినర్స్ వరకు ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకునే chicken fry recipe. ఈ 31st స్పెషల్గా chicken fry recipe ఇలా ఒకసారి ట్రై చేయండి. జ్యూసీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు కూడా ఏమీ అవసరం లేదు. రసంకి ఈ chicken fry నంచుకొని తిన్నా, ఇలా ఉత్తిది తిన్నా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. ఫస్ట్ కేజీ చికెన్ తీసుకొని నీట్గా 2-3 సార్లు కడిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక నిమ్మకాయ వేసుకోవాలి. కేజీ చికెన్కి ఒక్క నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నిమ్మరసం మొత్తం కూడా చికెన్కి బాగా పట్టించాలి. మ్యారినేషన్ ఏమీ చేయవసరం లేదు. ఇలా చేయడం వల్ల చికెన్ స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇక వెంటనే కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్తోనే మనం కర్రీ మొత్తం ప్రిపేర్ చేస్తాము. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ ఇంకా సాల్ట్ కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. అస్సలు నీరు పోయకుండా ఈ చికెన్లో వచ్చే నీరుతో మాత్రమే ఈ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్స్ట్రాగా ఏమి వాటర్ పోయకపోయినా చూడండి, ఈ చికెన్లో వాటర్ ఊరుతుంది కదా, ఈ వాటర్తోనే చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పీస్ జ్యూసీగా ఉంటుంది. ఫ్రై చేసేటప్పుడు పీస్ చిదరవ్వకుండా చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీ నూనె యూస్ చేశాను, అందుకే ఇలా బబుల్స్ వస్తుంది. వాటర్ పూర్తిగా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్లోకి chicken fry వస్తే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ ఫ్రైని పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే 3, పెద్దవైతే 2 సరిపోతాయి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన లేకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు, అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్కి ఆయిల్ బాగా పట్టే విధంగా ఆనియన్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. మనం ఇంకా ఏ మసాలా కూడా వేయము, ఈ కారం మాత్రమే వేస్తాము. మీ కారానికి తగ్గట్టు 3 టేబుల్ స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేసుకొని ఒక పావు table spoon home made garam masala use చేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ వేసిన తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసి ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసేసుకొని 2 నిమిషాలు అలా హై ఫ్లేమ్లో టాస్ చేస్తే సరిపోతుంది. ఇక ఏమీ మసాలాలు వేయవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు ఈ మసాలాలన్నీ కూడా చికెన్ పీస్కి బాగా పట్టే విధంగా ఫ్రై చేసేసుకొని చివరిగా ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత 2 నిమిషాలు టాస్ చేసుకుంటే మన tasty tasty chicken fry recipe ready అయిపోయినట్టే. ఇక ఎక్కువ ఏమీ మసాలాలు వేయలేదు కదా. ఇంత simple and basic chicken fry recipe మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఈజీగా ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పీస్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మరి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.